హలో అండి, ఈరోజు మన వీడియోలో చూపించబోయే రెసిపీ కాలీఫ్లవర్తో చేసుకునే కమ్మనైన గ్రేవీ కర్రీ అండి. ఇంట్లోనే రుచిగా ఇలా చేసి పెడితే ఇష్టంగా తింటారు. ఎలా చేయాలో చెప్పే ముందు మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని నాలుగైదు స్పూన్ల నూనెను వేసుకోండి. అందులో ఒక స్పూన్ జీలకర్ర, మూడు పచ్చిమిరపకాయ ముక్కలు, ఒక కప్పు ఉల్లిపాయ ముక్కలు వేసుకొని కలుపుకుంటూ దోరగా వేయించుకొని, ఇలా వేగిన దీనిలో ఒక రెమ్మ కరివేపాకు, ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ను వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఇలాగే వేగిన దీనిలో అరకప్పు టమోటా ముక్కలను కానీ టమోటా ప్యూరీని కానీ వేసుకొని మూత పెట్టి మగ్గించుకోవాలి. ఈలోగా మసాలా కోసం మిక్సీ గిన్నెలో ఏడెనిమిది జీడిపప్పు పలుకులు, ఒకటిన్నర స్పూన్ కొబ్బరి పొడి లేదా పచ్చి కొబ్బరిని, రెండు స్పూన్ల డాల్పప్పు లేదా నువ్వులను వేసుకొని మెత్తని పేస్ట్లా చేసుకొని పక్కన పెట్టుకోండి. ఈలోగా మన టమోటా కూడా దగ్గరికి మగ్గిపోయింది చూడండి. ఇందులోకే అర స్పూన్ ఉప్పు, పావు స్పూన్ పసుపు, ఒక స్పూన్ కారం, ఒక స్పూన్ ధనియా పొడి, అర స్పూన్ గరం మసాలా వీటన్నిటిని వేసుకొని బాగా కలిపి మిక్సీ పట్టుకున్న పేస్ట్ను వేసుకొని మూడు నాలుగు నిమిషాల పాటు కలుపుకొని వేయించాలి. ఈ పేస్ట్ని బాగా వేయించుకోకపోతే పచ్చి వాసన వస్తుంది. ఇప్పుడు ముందుగానే పసుపు వేసి ఫిఫ్టీ పర్సెంటేజ్ ఉడికించిన కాలీఫ్లవర్ ముక్కలను వేసి మసాలాలు పట్టేలా కలిపి మూత పెట్టి ఐదారు నిమిషాల పాటు ఉడికించి, కొంచెం ఇలా ఆయిల్ సపరేట్ అవుతున్నప్పుడు బాగా కలుపుకొని మిక్సీ గిన్నె కడిగిన మసాలా నీళ్ళను ఒక కప్పు వేసి మీ గ్రేవీ కన్సిస్టెన్సీకి తగ్గట్టుగా ఇంకొద్దిగా నీళ్ళను అయినా యాడ్ చేసుకోవచ్చు. దీనంతటిని బాగా కలిపి మూత పెట్టుకొని ఐదారు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఇప్పుడు మూత తీసి చూస్తే గ్రేవీ కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉన్నప్పుడు కొద్దిగా కొత్తిమీర, కసూరి మేతి వేసుకుంటే చాలా బాగుంటుంది. ఈ కర్రీలోకి కసూరి మేతి వేసుకోవటం వల్ల టేస్ట్ అనేది ఇంకా బాగుంటుంది. దీనిని చపాతీ, పుల్కా, రైస్తో కానీ సర్వ్ చేసుకుని తింటే టేస్ట్ చాలా బాగుంటుందండి. అలాగే వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.